ఓటర్ దినోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం మనం జనవరి 25న ఓటర్ల దినోత్సవంగా జరుపుకుంటాం. మనకు 1950లో ఎలక్షన్ కమిషన్ ఏర్పాటు చేసినప్పటి నుంచి మనం దీన్ని జనవరి 25ని ఓటర్ దినోత్సవంగా జరుపుకుంటూ ఉన్నాం. భారతదేశంలో 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క పౌరుడు, స్త్రీ, పురుష మరియు క్యాస్ట్ డిస్క్రిమినేషన్ లేకుండా ప్రతి ఒక్క పౌరుడికి భారత రాజ్యాంగం ఓటు హక్కును ప్రసాదించడం జరిగింది. ఈ ఓటు హక్కు ఒక హక్కే కాదు, ఇది ఓటు ఉన్న ప్రతి ఒక్క పౌరుడికి గౌరవప్రదమైనటువంటిది. ఈ గౌరవాన్ని మనం కాపాడుకుందాం. నిజమైన, నిస్వార్థమైన మరియు ప్రజాసేవ చేసే ప్రతి ఒక్క కాంపిటెంట్ ఎవరైనా ఉంటే, ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎవరైనా ప్రజాసేవకులు, నిజమైన ప్రజాసేవకులకి ఓటు వేసి మన రేపటి భవిష్యత్ తరాన్ని సక్రమైన మార్గంలో దేశానికి ఉపయోగపడే విధంగా మలుచుకుందాం. ఈ యొక్క ప్రివిలేజ్ అయినటువంటి ఓటుని మనం సార్థకత చేసుకొని ప్రతి ఒక్కరూ కూడా దేశ అభివృద్ధికి, దేశ స్వతంత్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుడికి మన యొక్క గౌరవాన్ని కాపాడుకుందాం, మన హక్కును కాపాడుకుందాం. మన ఓటు హక్కును సరైన వ్యక్తులకి వేసుకొని సరైన మార్గంలో రాజ్యాంగాన్ని నడిపించే రీతిగా మనం పాటుపడదామని చెప్పి, కృషి చేద్దామని చెప్పి ఈ రకంగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. ప్రజాస్వామ్యంలో రాజకీయం అనేది ఒక స్వతంత్రమైనటువంటి వ్యవస్థ. ఆ స్వతంత్రమైన వ్యవస్థని అడ్డు పెట్టుకొని ఎంతోమంది ప్రజలను దోచుకునేందుకే పనిగట్టుకొని రాజకీయాల్లోకి వచ్చి ప్రజల్ని అది పనిగా దోచుకుంటున్నారు. ఇలాంటి వాళ్ళని గుర్తించి అలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పే విధంగా సక్రమైన మార్గంలో సక్రమైన వ్యక్తులకి ఓటు వేయాలని. రాజకీయాల్లో చాలా మంది దోచుకునేందుకే వస్తున్నారు అది పనిగా. అలాంటి వాళ్ళు కాకుండా సక్రమైన మార్గంలో నడిచే నాయకులకి గౌరవాన్ని పెంపొందించే, నీ ఓటు యొక్క గౌరవాన్ని పెంపొందించే నాయకులకి ఓటేద్దాం. ఇది గమనించి ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని చెప్పి నేను ఆకాంక్షిస్తున్నాను. నా పేరు పెట్లూరు రాంప్రసాద్, న్యాయవాది, వెంకటగిరి junior civil judge court.